నిర్మల్ జిల్లా నిర్మల్ రూరల్ మండలంలోని లగ్దాపూర్ గ్రామం వద్ద రావి చెట్టు నుండి నీళ్లు కారుతుండటంతో భగవంతుడి మహిమ భావించి మహిళలు తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక రావి చెట్టు నుండి కారే నీటిని మహాతీర్థంగా భావించి సేవిస్తూ ఉన్నారు. లగ్దాపూర్ గ్రామంలో ఆంజనేయ మందిర ఆవరణలో గల రావి చెట్టు నుండి ఈ రోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో రావి చెట్టులోని ఒక కొమ్మ ద్వారా నీళ్లు చుక్కలు చుక్కలుగా వస్తుండటంతో ఈ వింత ఆ నోటా ఈ నోటా పడడంతో మహిళలు పెద్ద ఎత్తున రావి చెట్టు వద్దకు చేరుకుని పసుపు కుంకుమ పూలతో పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. ఈ వింతను చూడడానికి పరిసర గ్రామాల ప్రజలు సైతం వచ్చి వింతను తిలకించి ఆ నీటిని సేవించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా లగ్దాపూర్ గ్రామానికి చెందినటువంటి ఓ భక్తురాలు మాట్లాడుతూ, నిన్న అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఆ రాముడి మహిమతో మా గ్రామంలో రావి చెట్టు నుండి నీరు వస్తుందని ఈ వింతను చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి వింతను చూసి రావి చెట్టును దర్శించుకుని నీటిని సేవిస్తున్నారని, ఇది శ్రీరామచంద్రుడి మహిమగా భావిస్తున్నామని తమకెంతో సంతోషంగా ఉందని తెలిపారు.
మాది లంగ్డాపూర్ గ్రామము.
అందరు వాళ్ళ మొత్తం మొత్తం నుంచి.
ఇక్కడ అయోధ్యలో బల బలరాముని విగ్రహ ప్రతిష్టాపన చేసినందుకు మా విలేజ్లో హనుమాన్ టెంపుల్ దగ్గర రావి చెట్టు దగ్గర ఇక్కడ కొమ్మ నుండి వాటర్ రావడం మాకు వింతగా కనిపిస్తుంది. ఈరోజు పదకొండున్నర నుంచి మా విలేజ్లో ఇక్కడ రావి చెట్టు కొమ్మ నుంచి చుక్కలు ఇట్లా వాటరు చుక్కలు చుక్కలు రావడంతో చూసే వరకంటే ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఇక్కడ పూజలు చేయడము, వాటర్ తాగడము చేయడం జరిగింది. మా గ్రామం నుంచి అందరూ ప్రజలందరూ సంతోషంగా అందరూ పూజలు చేయడం జరిగింది.
అది పెట్టమ్మా నీళ్ళకు పట్టు.
ఇక్కడ మా గ్రామం నుంచే కాక వెంగువపేట గ్రామం నుంచి, ఆలూరు గ్రామం నుంచి అందరూ ఇక్కడికి రావి చెట్టు దగ్గరికి వచ్చి వాటర్ తాగి ఇది ఒక వింతగా చూడడం జరిగింది.
నిర్మల్.